రైతులకు శుభవార్త చెప్పనున్న మోడీ, ఒక్కొక్కరి ఖాతాలోకి 8,000 కేంద్రం శుభవార్త. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పబోతుంది రైతులకు. ఒక్కొక్కరి ఖాతాలోకి 8,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. సో రైతులకు good news, ఒక్కొక్కరి ఖాతాలోకి 8,000 బడ్జెట్లో ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దేశంలోని రైతులకు పెట్టుబడి సాయం కింద వారం రోజుల క్రితమే 20,000 కోట్లు విడుదల చేసిన ప్రధాని మోడీ వారణాసిలో పర్యటన సందర్భంగా pm kisan samman nidhi డబ్బులు కూడా వేశారు. 17వ విడత రైతులు ఒక్కొక్కరి ఖాతాలోకి 2,000 రూపాయలు కూడా జమ అయ్యాయి. అయితే త్వరలోనే మరో శుభవార్త అయితే అందించేందుకు మోడీ సర్కార్ సిద్ధమవుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి పూర్తిస్థాయి మెజార్టీ రాకపోవడంతో ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి kisan samman nidhi yojana పెంచాలని చెప్పేసి కేంద్ర సర్కార్ అయితే నిర్ణయించింది. రైతులకు అందించే పెట్టుబడి సాయాన్ని 6,000 నుంచి 8,000 రూపాయలకు పెంచుతారని చెప్పేసి గత ఏడాది నుంచి వార్తలు వస్తున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 1న మధ్యంతర బడ్జెట్లో దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన చేస్తారని వాదనలు అయితే వినిపించాయి. కానీ అలాంటి ప్రకటనలు ఏమీ చేయలేదు. అయితే మరోసారి బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు అధికారాన్ని చేపట్టింది. జూలై 2014లో 2024లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఈ క్రమంలో pm kisan నిధుల సాయం పెంపుపై చర్చ అయితే మొదలైందనమాట. సో ఈసారి ఖచ్చితంగా రైతులకు సంబంధించి 6,000 నుంచి 8,000 రూపాయలు అయితే చేయబోతున్నారని క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.